అనంతపురం జిల్లా Kalyandurg పట్టణ శివార్లోని మల్లాపురం గ్రామంలో చిరుత సంచారం కలకలం రేపింది. రైతు వెంకటేష్‌కు చెందిన ఆవు దూడలపై దాడి చేసి చంపి తినేసింది. దీంతో రైతు వెంకటేష్‌కు 40,000 రూపాయల నష్టం వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేశాడు. ఘటనపై అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. చిరుతల దాడుల నుంచి తమ ప్రాణాలను రక్షించాలని అటవీశాఖ అధికారులను కోరిన గ్రామస్తులు, రైతులు.
ఇంత ముందుగిన ఇట్లా జరిగింది. ఎవరు ఆఫీసర్లుగిన ఇది స్పందించలేదు. ఇప్పుడన్నా నాకు సాయం చేయాలని కోరుతున్నాను. నా పేరు వెంకటేశ్వర, Kalyandurg మండలము, మల్లాపురం గ్రామము, పాలవాయి పోస్టు.
ఇంతకుముందు చిరుత దాడులు
ఇంత ముందుగిన చిరుత దాడులు ఎక్కువైనవి. ఇంత ముందుగిన రెండు తిన్నవి మావే.
మావే. ఇప్పుడు
అవుడిగిన ఒక 60,000 రూపాయల నష్టము జరిగింది.
అధికారులు స్పందించలేదు.
అధికారులకు గిన చెప్పినాము, స్పందించలేదు.
చెప్పినాము, స్పందించలేదు. ఇప్పుడు కూడా రెండు
ఇప్పుడు గిన రెండు తిన్నవి, ఒక 50,000 రూపాయల వరకు నష్టం జరిగింది.
చిరుత దాడి ఎక్కువైపోయింది ఊర్లో.
చిరుత దాడి ఎక్కువైపోయింది.
ఇప్పుడైనా
ఇప్పుడన్నా అవకాశం ఇవ్వండి, అధికారులకు స్పందించి మాకు నష్టపరిహారం కట్టియండి అని కోరుతున్నాను.
అధికారులు మాకు నష్టపోయి కోరుతున్నాను.